హరిప్రసాద్ దీన్ని హోస్ట్ చేశాడు, ఆయన కూడా సన్మాన గ్రహీత. ఆ విధంగా ఈ రెండు మల్టిపుల్ టాస్క్ చేశాడు అనమాట అతను. ఈరోజు అతను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మాకు చూస్తున్నాము, అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ అన్ని సక్సెస్ఫుల్గా చేయడంలో ఆ విధంగా చేదోడు వాదోడుగా ఉంటూ హైదరాబాద్ సబ్ డివిజన్కి అతను ఒక మంచి సపోర్టివ్గా ఉండేవాడు ప్రోగ్రామ్ ఏది చేసినా కూడా. అదేవిధంగా ఇప్పుడు ఇంకా మంచి బాధ్యతలు గౌరవ పార్లమెంట్ సభ్యులు గారి దగ్గరికి పిఏగా వెళ్ళారు. అదేవిధంగా ట్రాన్స్ఫర్పై వెళ్ళినటువంటి లక్ష్మణ్ వారి తండ్రి రామకృష్ణ గారు నా దగ్గర చాలా కాలం 4.5 ఇయర్స్ జేఈగా చేశాడు. నేను మేడ్చల్ డిప్యూటీ ఉన్నప్పుడు అతను మేము కలిసి పనిచేశాము. ఆయన రామకృష్ణ చాలా hard worker, very sincere person. డిపార్ట్మెంట్లో మన నాకు తెలిసినంత వరకు మన శ్రీనివాసరావు గారితో పాటు అదే విధంగా పనిచేసే లైన్లలో పనిచేసే వ్యక్తుల్లో రామకృష్ణ గారు ఒకరు ఉండేవారు. అది దురదృష్టవశాత్తు ఆయన అకాల మరణం చెందడంతో వారికి కాంపాషనేట్ గ్రౌండ్స్లో ఉద్యోగం వచ్చింది. అదేవిధంగా అతను నెక్స్ట్ హ్యాపీగా ఉద్యోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రమోషన్పై వెళ్ళినటువంటి సౌజన్య ఏఈ మేడం డిప్యూటీగా అయిపోయారు. చాలా చిరకాలం అంచా మనందరికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్యాడర్స్లో అసోసియేషన్లో పనిచేసినా కూడా ఈ యొక్క రీఆర్గనైజేషన్ వల్ల అందరికీ ఒక ప్రమోషన్ తీసుకొని అందరం కూడా గౌరవంగా రిటైర్ అయ్యే అవకాశాలు కల్పించారు మన పాత ఈఎన్సీ. ఆ విధంగా ఆమె మళ్ళీ తాండూరు వెళ్ళింది. తర్వాత డిప్యుటేషన్లో ఇక్కడికి వస్తారేమో కానీ నెక్స్ట్ కూడా ఆమె డిప్యూటీగా కూడా సక్సెస్ఫుల్గా పనిచేయాలని కోరుకుంటున్నాము. అన్విత గారు కూడా డిప్యూటీగా ప్రమోషన్ తీసుకొని వెళ్ళారు మేడం కూడా. వీళ్ళందరూ కూడా ఎస్ఆఫీస్లో చాలా చురుకుగా సౌజన్య, అన్విత, వెంకటేశ్వరరావు గారు, అన్నపూర్ణ వీళ్ళందరూ చాలా హార్డ్ వర్క్ చేసేవారు సార్ మన రంగారెడ్డి సర్కిల్లో. సార్ చెప్పినట్టుగా అందరు కలిసికట్టుగా పనిచేస్తేనే మన సర్కిల్కి మంచి పేరు వచ్చింది. ఆ విధంగా మీరు అందరూ సహకరించారు. ప్రమోషన్ పైన వెంకటేశ్వరరావు గారు కూడా అదేవిధంగా మన సర్కిల్లో చాలా చూసినంతకాలం చాలా ఎవరికైనా కూడా ఏ డౌట్ వచ్చినా వెంకటేశ్వరరావు, మేము డిప్యూటీగా ఉన్నా, ఈగా ఉన్నా, డిఫరెంట్ క్యాడర్స్లో ఉన్నా కూడా చిన్న చిన్న డౌట్ వస్తే చాలాసార్లు సందర్భాల్లో వెంకటేశ్వరరావుని అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ విధంగా ఆయన మళ్ళీ ప్రమోషన్లో మిర్యాల కూడా డిప్యూటీగా కూడా పనిచేసుకుంటూ మంచి పేరు తెచ్చుకొని అక్కడ కూడా సక్సెస్ఫుల్ ఉండాలని కోరుకుంటున్నాము. తర్వాత మన శ్రీనివాసరావు గారి గురించి చెప్పాలంటే ఇప్పుడు సురేష్ చంద్ర సార్ చెప్పినట్టు ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఉద్యోగస్తులకు ఉండాల్సిన అన్ని అర్హతలు ఆయనలో ఉన్నాయి. అదే వినయం, అదేవిధంగా వృత్తి పట్ల సిన్సియారిటీ, క్వాలిటీ వర్క్ తీసుకోవడంలో సుపీరియర్ ఆఫీసర్తో ఎలా మెలగాలనేది అన్ని కాచి వడపోసినట్టు సమతుల్యంగా పాటిస్తుంటాడు. ఆ విధంగా శ్రీనివాసరావు గారు చేసిన వర్క్స్ ఇవన్నీ కూడా తరతరాలు ఇక కొంతకాలం తర్వాత కూడా రంగారెడ్డి డిస్టిక్లో అంటే ఇంకా సర్వీస్లో ఉన్నాడు. కాకపోతే అటువంటి గుర్తుండేటువంటి స్ట్రక్చర్స్ వర్క్స్ చేసి అందరి సుపీరియర్ ఆఫీసర్స్ మన్ననలు పొందినటువంటి శ్రీనివాసరావు గారు కూడా డిప్యూటీ ప్రమోషన్తో రాజేంద్రనగర్ డిప్యూటీగా వెళ్ళారు. అక్కడ కూడా ఆయన సక్సెస్ఫుల్గా పనిచేసుకుంటూ అదేవిధంగా మంచి పేరు తెచ్చుకొని హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. తర్వాత మా కొలీగ్ సంజీవ్ రెడ్డి గారు అందరం కలిసి మళ్ళీ ఎస్సీగా కూడా కలిసి కూడా పనిచేయాలని కోరుకుంటున్నాము. తర్వాత జగన్ రెడ్డి గారు కూడా హ్యాపీగా రిటైర్ అయ్యారు. వారు కూడా ఇట్లా మేము పిలిచినప్పుడల్లా సార్ కానీ మీరు కానీ ఇట్లా వచ్చి మన వాళ్ళతో అందరితో మాట్లాడితే పాత రోజులు గుర్తుంటాయి, అందరు హ్యాపీగా ఫీల్ అవుతారు, మీకు కూడా రిఫ్రెషింగ్గా ఉంటుంది. తర్వాత ఇదే విధంగా హరిప్రసాద్ కూడా కొత్త టాస్క్లో ముందు ముందు మన ఎంపీ గారితో అవకాశం వస్తే మంత్రి గారు కూడా అయిన తర్వాత కూడా మంత్రి గారి దగ్గర కూడా చేసే అవకాశం కూడా పొందాలని కోరుకుంటూ.